నమస్తే, welcome to Praja Chaitanyam. నేను శాలిని. అడ్డంగా బుక్ అయిన Sai Dharam Tej mega hero Sai Dharam tweet వార్లో చిక్కుకున్నాడు. వైసీపీ నేతలు ఇప్పుడు ఆయన్ను ఎక్స్ వేదికగా ఓ ఆట ఆడేస్తున్నారు. దానికి హీరో కూడా స్పందించడం, వైసీపీ నేతలు రీట్వీట్ చేయడం ప్రస్తుతం గాలి దుమారం రేగింది. చివరకు ఈ ట్వీట్ వారు ఎటు దారి తీస్తుందా అని ఆసక్తికరంగా మారింది. వైసీపీకి చెందిన అభిమాని United Kingdom convener doctor Pradeep Reddy Chinta ఈ మేరకు సాయి ధర్మపై ప్రశ్నలు వర్షం కురిపించారు. దాంతో ఈ ట్వీట్ వారు మొదలైంది. ఇద్దరి మధ్య ట్వీట్ యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఇంతకీ ప్రదీప్ రెడ్డి అడిగిన ప్రశ్న ఏంటి, సాయి ధర్మ ఇచ్చిన రిప్లై ఏంటి, ఓసారి చూద్దాం. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ప్రదీప్ రెడ్డి నిత్యం రాష్ట్ర రాజకీయాలను ఫాలో అవుతూ ఉంటారు. రాష్ట్రంలో రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలపై ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో స్పందిస్తూనే ఉంటారు. ప్రజల సమస్యలు, సామాజిక పరిస్థితులపై నిత్యం పోస్టులు పెడుతూనే ఉంటారు. తాజాగా తణుకులోని అన్న క్యాంటీన్లో మురికి నీటిలో ప్లేట్లు కడగడానికి ఆయన తప్పుపట్టారు. మెడల రుద్దే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ sai dharam tej, Tanuku అన్న క్యాంటీన్లో ప్లేట్లు అడగొచ్చుగా సేఫ్ హ్యాండ్తో అంటూ ట్వీట్ చేశారు. దీనికి సాయి ధర్మ రిప్లై ఇస్తూ, ఎక్స్ పబ్స్ బిల్లు ఎక్కువైంది, మీరు బాగా తిని ఉంటారు సార్ అని రిప్లై ఇచ్చారు. దీనికి ప్రదీప్ రెడ్డి స్పందిస్తూ తనకు తాను ఎగ్ పఫ్లు కొనుక్కుంటానని, మరొకరి సాయం అవసరం లేదని స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. అదే సమయంలో ఉప్పెన సినిమాలో కృతిశెట్టి మైనర్ అయినప్పటికీ అడల్ట్ సీన్ లో యాక్ట్ చేశారంటూ మరో మెగా హీరోపై విమర్శనాస్త్రాలు సంధించారు. వీరి మధ్య ట్వీట్ వారు ఇలా నడుస్తుంటే ఇంతలో వైసీపీ అభిమానులు మరికొంతమంది ఎంట్రీ ఇచ్చారు. సాయి ధర్మన్ ఓ స్థాయిలో ఆట ఆడుకున్నారు. అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా ఏవేవో పప్పులు ముచ్చట్లు ఎందుకు మాట్లాడతారని నిలదీశారు. అంతేకాదు, ఎగ్ పఫ్ ఖర్చులు విషయంలో నీ దగ్గర ఏమైనా ఆధారాలుంటే చూపించు అంటూ ప్రశ్నించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక అత్యాచారాలపై మెగా హీరోలు ఎందుకు స్పందించడం లేదని ఘాటుగానే ప్రశ్నించారు. మొత్తంగా వైసీపీ అభిమానుల ప్రశ్నలకు రిప్లై ఇవ్వలేక సాయి ధర్మ